మొత్తం రాష్ట్ర ప్రజలకు కాదు సంబంధించింది కాదు, కానీ వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన ఒక ముఖ్యమైన పరిణామం. విజయసాయిరెడ్డి మాజీ ఎంపీ, అంటే స్వయంగా రాజీనామా చేసిన నాయకుడు, అంతకుముందు జగన్కు చాలా సన్నిహితుడు, వాళ్ళ కుటుంబానికి కూడా 2-3 తరాల నుంచి. అటువంటి విజయసాయిరెడ్డి బయటకు వెళ్ళిపోయారు, తీవ్ర ఆరోపణలు చేశారు. కాకినాడలో అరవిందో కంపెనీ మీద వచ్చిన ఆరోపణలు, వాటికి సంబంధించి, తర్వాత లిక్కర్ కుంభకోణంలో ముడుపులు అనే వాటికి సంబంధించి చాలా విషయాలు ఆయన చుట్టూ విచారణలు, వ్యాఖ్యలు ఇవి వచ్చాయి. ఆయన వైసీపీ నుంచి బయటకు వచ్చిన తర్వాత టీడీపీని బలపరిచే లేదా ప్రతిబింబించే మీడియాలో ఆయన మీద కథనాలు ఆగాయి. ఒక దశలో అసలు ఆయన అప్రూవర్ అయిపోయాడు, అన్ని బయటికి తీసుకొస్తారు, చాలా జరుగుతుందన్నారు. ఆయన బీజేపీలో చేరతారు అని కూడా చాలామంది ఊహించారు. కానీ బీజేపీలో చేరడానికి చంద్రబాబు నాయుడు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, గట్టిగా అంగీకరించలేదు. దాంతో అదే జరిగితే కనుక పూర్తిగా రాజకీయంగా విశ్వసనీయతకు భంగం కలుగుతుంది అనే మాట ఆయన చెప్పాక, ఈ మధ్య చాలా ముఖ్యమైన వ్యక్తి కూడా పాలక పార్టీకి సంబంధించిన ఆయన అది నిజమే అని నా దగ్గర బలపరిచారు కూడా. అప్పుడే అలా ఆగిపోయింది. తర్వాత విజయసాయిరెడ్డి కొంతకాలం అనాసక్తంగా నేను వ్యవసాయం చేస్తాన్నారు, కానీ సాధ్యం కాదు కదా రాజకీయాల్లో, ఆర్థిక విషయాల్లో, లావాదేవీల్లో చక్రం తిప్పిన వాళ్ళు కదా వీళ్ళంతా. రెండోది, జగన్మోహన్ రెడ్డి విజయసాయిరెడ్డి మీద పూర్తిగా ఆధారపడి ఉంటాం, అన్ని విషయాల్లో ఇద్దరికి కూడా సంబంధం ఉండటం, ఒకరి విషయాలు ఒకరికి పూర్తిగా తెలిసి ఉండటం, ఇలాంటి అనేక కారణాల వల్ల మళ్ళీ అతను తన వైపుకు పార్టీలోకి వస్తే మంచిదని ఆయన కోరుకుంటున్నారు. ఆ మేరకు కొన్ని ఇవి కూడా పంపిస్తున్నారు, జరిగింది ఏదో జరిగిపోయింది అని. ఇంకోవైపున గమనిస్తే కనుక విజయసాయిరెడ్డి ఎప్పుడు జగన్ మీద ఎలాంటి ఫిర్యాదులు, ఆరోపణలు చేయలే. ఆయనే ప్రలోభాలకు గురయ్యాడని జగన్ అన్నారు. కానీ విజయసాయిరెడ్డి మటుకు ఆఖరికి లిక్కర్ దాని మీద వాంగ్మూలం ఇచ్చినప్పుడు కూడా, సాక్ష్యం చెప్పినప్పుడు కూడా ఇదేదో స్కాము, దీంట్లో జగన్కి సంబంధం ఉందని వాళ్ళు నన్ను అడగలేదు, అటువంటిది ఏమి నా దృష్టికి రాలేదు, ఇలాగే చెప్తూ వచ్చారు. జగన్ చుట్టూ దగ్గరగా ఉన్న కోటరీ అనే దాని మీద ఆయన చాలా బాణాలే పేల్చారు, బాంబులే పేల్చారు, బాణాలే విసిరారు. కానీ నేను జగన్ మటుకు ఏమనలేదు, అనలేదు అన్నది కూడా ఎప్పటికప్పుడు గుర్తు చేస్తూ వచ్చారు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఇటీవల కాలంలో ఆయన మళ్ళీ ఎక్స్లో వరుసగా ట్వీట్లు పెడుతున్నారు.
ఎక్కువ అంతర్జాతీయ విషయాలు, IT రంగం, ఉద్యోగాలు, జీతభత్యాలు ఇట్లాంటివి. మొన్న టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు రేణిగుంట విమానాశ్రయాన్ని వెంకటేశ్వర స్వామి పేరు పెట్టాలని చెప్తే దాన్ని కూడా బలపరుస్తూ ఒక ట్వీట్ పెట్టాడు ఆయన. ఇటువంటివన్నీ కూడా కనిపిస్తున్నాయి. ఒకటి రెండు విమర్శలు అలాంటివి కూడా చేశారు. అంటే మళ్ళీ ఆయన క్రియాశీలంగా రావాలనుకుంటున్నారు. రెండోది, పదే పదే అధినేత పిలుస్తున్నప్పుడు అనేక అంశాల్లో ఇద్దరు ముడిపడి ఉన్నప్పుడు కేసుల్లో కూడా ఏమన్నా ఎటుగా ఉన్నారు కదా, కాబట్టి మళ్ళీ అటువైపు చూస్తున్నారు అనే ఒక కథనం అనండి, సమాచారం అనండి, ఆ వర్గాల నుంచి బలంగా వినిపిస్తూ ఉంది. రాజకీయాల్లో చాలాసార్లు ఇప్పుడు అమర్ సింగ్ ఉంటాడు, అమర్ సింగ్, ములాయం సింగ్ చూస్తే ఇట్లాంటివి ఒకటి రెండు సార్లు జరిగాయి. కాబట్టి నిజంగా అదే జరిగితే ఇప్పుడు నేను ఇందాక 2-3 మీడియాకు సంబంధించినవి చేసినట్టే ఎప్పటికప్పుడు ఆ రోజు అవసరాన్ని బట్టి వాళ్ళ పాత్ర ఏంటి, ఎవరికి ఉపయోగపడుతుంది అన్న దాన్ని బట్టి వాళ్ళు స్పందిస్తారు, వాళ్ళు ప్రొజెక్ట్ చేస్తారు. నిజంగా విస్తృతంగా ప్రజల కోణము లేదా విధానాలు వాళ్ళకి ఏమి ఉండవు కదా, ఉండవు కాబట్టి పైగా కొన్ని రోజులు పరమ విలన్లు వీరే అంటారు, ఇంకొద్ది రోజుల పాటు వీళ్ళే అన్నింటినీ కూడా వీళ్ళే మార్చబోతున్నారు విముక్తి అన్న పద్ధతిలో చెప్తారు. ఇదంతా ఓ పద్ధతికి వాస్తవానికి జరుగుతున్న వాటికి కట్టుబడి ఉండాలంటే కదా. తమ ఒక రాజకీయ కోణాన్ని చెప్పడమే లక్ష్యం అయితే అది వేరే ఉంటుంది. ఇప్పుడు విజయసాయిరెడ్డి కూడా రాజీనామా చేశారు, మళ్ళీ నాకు ఆసక్తి లేదన్నారు, బీజేపీకి దగ్గర కావడానికి ప్రయత్నించారు. అక్కడ చంద్రబాబు తెలుగుదేశం గట్టిగా అడ్డుపడుతున్నప్పుడు క్రియాశూన్యంగా ఉండే కంటే మళ్ళీ గతంలో తను ముఖ్య పాత్రధారిగా ఉన్న సంస్థలోకి, పార్టీలోకి వెళ్ళి చేయొచ్చేమో, చేస్తే అవకాశం ఉంది అనే అంశం చెప్తున్నారు. అయితే అప్పుడు మళ్ళీ స్పందనలు ఎలా ఉంటాయి, దీంట్లో బీజేపీ పాత్ర ఏంటి, బీజేపీ కూడా అలా సలహా ఇచ్చిందా? ఇప్పటివరకు బీజేపీ వాళ్ళు జగన్ మీద ఏమీ తీవ్ర విమర్శలు చేయట్లేదని, తెలుగుదేశం అంతకుమించి జనసేన సంతృప్తిగా ఉన్నాయని అంటున్నారు. అసలు మేమే ఎదుర్కొంటున్నాం కానీ జగన్ను పవన్ ఏమీ అంటలేదు అని కొంతమంది తెలుగుదేశం నాయకులు అంటున్నారు అని కూడా. ఇవన్నీ ఎలా ఉన్నా ఇప్పుడు కనుక బీజేపీ కూడా విజయసాయి మళ్ళీ తిరిగి వెళ్ళటాన్ని ప్రోత్సహించి ఉంటే అది మళ్ళీ కొత్త ఈక్వేషన్కు దారితీస్తుంది. కొద్ది మాసాల కిందట సాగినటువంటి ప్రచారాలు, ఆ వార్తలు, ఆ కథనాలు అవన్నీ మొత్తం మళ్ళీ రివర్స్ అవుతాయి. నిజంగా అది ఎప్పుడు జరుగుతుంది, ఎలా జరుగుతుంది, టైమింగ్ కూడా చూసుకుంటారు కదా. టైమింగు, ఒక రీజన్ కూడా, ఏదో ప్రజల ముందు ఒక కారణం చెప్పాలి. ఇవన్నీ బహుశా మనం చూస్తాం.